Hi viewers, అనసూయను చంపింది సీరియల్ కిల్లర్ రామస్వామి అన్న లైన్ చూసిన షాక్ అసలు. అనసూయను చంపింది సీనియర్ కిల్లర్ రామస్వామి ఏంటి? ఆ అనసూయ కాదు, వికారాబాద్ జిల్లా చేవెళ్ళ దగ్గర అనసూయ అని చెప్పేసి ఒక మహిళ కుదిరిపోతే మిస్ అయింది. ఎక్కడ ఏంటని చూస్తే ఓ చోట తగలబెట్టింది ఆ బాడీని. ఎలా ఎవరు ఏంటంటే రామస్వామి. ఎవడరా వీడు అంటే వాడి టార్గెట్ ఒకటే, ఆడవాళ్ళు పెళ్లి కాకుండా ఉన్నటువంటి ఒంటరి వాళ్ళు, ఆడవాళ్ళు భర్తకు దూరమే ఉన్నటువంటి వాళ్ళు, ఆడవాళ్ళు విడాకులు తీసుకుని ఉన్నటువంటి వాళ్ళు, ఆడవాళ్ళు భర్త చనిపోయి ఉన్నటువంటి వాళ్ళు, తోడు కోసం చూస్తున్న వాళ్ళు, వీళ్ళే వాడి టార్గెట్. సో వెళ్ళి ప్రేమతో మాటలు ఒలుపుతాడు. ఎంతకంటే ఆహా ఇటువంటి వాడు మన లైఫ్లో ఉంటే బాగుండు అని అంతగా వాళ్ళకి ఆ ఫీలింగ్ వచ్చింది. ఇక వాళ్ళతో పాటు ఉంటాడు. ఎలా సహజీవనం చేస్తాడు. సారీ, ఆ తర్వాత ఏం చేస్తాడు, వారిని ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి చంపేస్తాడు. ఆ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళటానికి ముందు వారికున్న ఆభరణాలు మొత్తం కూడా అలంకరించుకునేలా చేస్తాడు, నగలు. ఇక ఆ నిర్మానుష్య ప్రాంతాన్ని తీసుకెళ్ళి వాళ్ళు చంపేసి వాళ్ళ ఒంటి మీద నగలు మొత్తం తీసుకొని జంప్ అయిపోతాడు. అండ్ ఈ బాడీని ఎవరు గుర్తుపట్టిన విధంగా చేస్తాడు. ఇలా ఇప్పటివరకు వాడు ఐదుగురిని చంపాడు. ఆరో మనిషిని చంపిన తర్వాత గుర్తుపెట్టారు. ఎలా పోలీసులు. మరి ఈ ఐదుగురిని చంపిన దాని తాలూకు ఇన్నాళ్ళు ఎలా గుర్తుపట్టలేదు ఏందిరా అంటే కంప్లైంట్ ఇవ్వకపోవటమో, వీడు దొరకపోవటమో, క్లూ లేకపోవటమో అనమాట. ఇప్పుడు మొత్తానికి ఎలా ఆమెతో వీడు ఎప్పుడు ఎలా ఎక్కడ ఉన్నాడు ఏంటనేది క్లూ దొరికింది, పట్టుకున్నాడు. విచారిస్తే అప్పుడు ఏంట్రా బాబు అంటే వీడు చంపింది అనసూయని కదా. అనసూయ ఆరో వ్యక్తి, అంతకుముందు ఐదుగురిని చంపాడు. అందులో ఏకంగా ఒక మనిషిని వెళ్ళి బాడీ తీస్తే తల మొండు రెండు కూడా తెగి అవతల బాడీ ఉన్ని అలా పూడ్చిపెట్టాడు. అంటే ఎంత దారుణమో చూడండి. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ నాకు నిజంగా ఆడవాళ్ళని చూస్తే సీరియస్లీ, నేను గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, మగవాడు మృగం లాంటి అనుకుందాం, అనుకోవడం మృగమే, అందరు కాదు కొందరు, ఓకేనా? కొందరు మృగాలు ఈ సమాజంలో సంచరిస్తూ ఉన్నాయి. అవి మేము మేకలం జింకలం అని చెప్తున్నప్పుడు ఎలా ఈ ఆడలు నమ్ముతారు? పదే పదే సినిమాలో చూస్తున్నాం, సీరియల్లో చూస్తున్నాం, వెబ్ సిరీస్లో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం, వార్తలో చూస్తున్నాం, మన వీడియోలో చూస్తున్నారు. అయినా కూడా మరలా అదే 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 పదే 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 విధంగా ఎలా ఒకటి నమ్ముతారండి? నాకు అర్థం కాదు అసలు ఆడవాళ్ళు అసలు. మరి అంత దారుణంగా ఎలా నమ్ముతారు అసలు? వాడు కూడా మంచి పని చేస్తే ముక్కు మొహం తెలియనితో పడుండటం ఏంటి, సహజీవనం ఏంటి, మళ్ళీ అడిగి వంటగా తీసుకెళ్తే వెళ్ళటం ఏంటి? ఈ మనసుని కూడా అలాగే చేసి నమ్మించి ఎంజాయ్ చేసి ఆ తర్వాత ఈ చేవెళ్ళ దగ్గర నిర్మానుష్య ప్రాంతం అడవి ఇలాంటి దాంట్లో పట్టుకెళ్ళిపోయి చంపేసేసి ఆమె చీర ఉండేది కదా, దాంతో గొంతు బిగిచ్చేసి చంపేసి, ఇక ఆ తర్వాత ఆమె చెవి దిద్దులు, నగలు, ఒంటి మీద ఏమన్నా మొత్తం తీసుకొని పెట్రోల్ బస్ తగలబెట్టి వెళ్ళిపోయాడు. గుర్తు తెలియని డెడ్ బాడీ మొత్తం చూస్తున్నప్పుడు అనుమానం వచ్చి మొత్తం చెక్ చేస్తుంటే మిస్సింగ్ కేసు అనసూయ అలా చెక్ చేసుకుంటా పోతే రామస్వామి దగ్గర తెలియంది. వాడిని పట్టుకుని విచారిస్తే అంతమంది ఇంకా ఐదుగురిని చంపడం తేలింది. మొన్న ఆ మధ్య ఈ మేడ్చల్ బహదూర్పల్లి అక్కడ కూడా ఇలాగే వాడు దొరికాడు. వాడు అంతే నలుగురు ఐదుగురు చంపాడు. ఈ మధ్య హైదరాబాద్ చుట్టుపక్కల వచ్చేసి ఆడవాళ్ళని చంపేసి ఇలాగే చేస్తా ఉన్నారు. ఎవరు ఏంటి కూడా ఇంకా దొరకటం లేదు క్లూలు. అంటే మరలా చెప్తాను గుర్తుంచుకోండి, మగవాళ్ళు కొంతమంది మృగాలు అనుకుంటే, ఆడవాళ్ళలో కొంతమంది సైకోలు అనుకుంటే, కొంతమంది మగవాళ్ళలో అమాయకులు పిచ్చోళ్ళు ఉన్నారు. ఈ ఆడవాళ్ళలో ఎక్కువ మంది ఇటువంటి అమాయకులు ఉంటా ఉన్నారు, నమ్మేసేవాళ్ళు అన్యాయంగా చనిపోతున్నారు. ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి. ముక్కు ముఖం తెలిసినోడో లేదా మనకు బాగా కావాల్సిన వాడితోనో ఒంటరిగా ఉందాం, లైఫ్ ఉంటే వాడే, ఇటువంటి ఆలోచన ఫస్ట్ మైండ్ నుంచి పోనివ్వండి.